దేవునికి స్తోత్రములు. మీ అందరికీ మా వందనాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమును బట్టి మీకు వందనాలు చెప్తూ ఉన్నాం. ఈ రాత్రి కాలము దేవుని యొక్క వాక్యాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని మేమెంతో ఆశపడుతూ ఉన్నాం. ఈ రాత్రి కాలము మరి పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం నుండి మనం ధ్యానం చేద్దాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. అతడు భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులు అయి ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లు తెరువుము అని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను. కనుక ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేత నిండియుండుట చూచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనం చూసినప్పుడు ఎలీషా ప్రవక్త ఒక చక్కని మాట చెబుతున్నాడు గెహాజీతో. గెహాజీ ఆ ప్రాంతాన్ని చూసి అక్కడ సిరియా సైన్యము ముట్టడి వేయుట ఉండుట చూసి గెహాజీ భయపడిపోయి ఎలీషా దగ్గరికి వెళ్ళి మరి ఎలీషాతో చెప్పినప్పుడు ఎలీషా అంటున్నాడు, ఏమంటున్నాడంటే, భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులు అయి ఉన్నారని చెప్పి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? భయపడవద్దు, మన చుట్టూ మన పక్షమునున్న వారు వారికంటే అధికులు అయి ఉన్నారని చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాట చెప్పాడంటే, గెహాజీ భయపడిపోతున్నాడు. సైన్యాన్ని చూసి, సిరియా సైన్యము ముట్టడి వేసి ఉండుట చూసి గెహాజీ ఏం చేస్తున్నాడంటే భయపడిపోతా ఉన్నాడు. భయపడి దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యో దైవజనుడా, ఇక మన పని అయిపోయింది, ఈ పర్వతం చుట్టూ మరి ఇక సిరియా సైన్యము ముట్టడి వేసి ఉందని చెప్పినప్పుడు దైవజనుడు అంటున్నాడు, అయ్యా ఇదిగో భయపడమాకు. ఏమన్నాడు ఆయన? భయపడవద్దు, మన పక్షముననున్నవారు వీరికంటే అధికులై ఉన్నారని చెబుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈనాడు క్రైస్తవ సమాజము ఏం చేస్తుందంటే భయపడిపోతున్నారు. ఈ లోకములో ఉన్న వాటిని చూసి, ఈ లోకాన్ని చూసి, లోకములో ఉన్న పద్ధతులను చూసి ఏం చేస్తున్నారంటే భయపడిపోతున్నారు. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే భయపడవద్దు. ఏమన్నాడు? భయపడవద్దు. ఎందుకని? మన పక్షమున ఉన్నవారు లోకములో ఉన్న వారి కంటే అధికులై ఉన్నారని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
చూద్దాం. కీర్తనాకారుడు రచించినటువంటి 91వ కీర్తన మరి 1వ వచనం 11వ వచనములో చక్కని మాట రాయబడి ఉంది. ఏమన్నాడంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడన విశ్రమించువాడు. ఏమన్నాడు? మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. మనం ఎవరి పక్షమున, ఎవరు దగ్గర మనం నివసిస్తున్నాం? ఆయనలో మనం నివసించాలి. ఎవరిలో? దేవునిలో మనం నివసించాలి. మనం దేవునిలో మనం నివసించినప్పుడు దేవుని యొక్క కాపుదల మనకు ఉంటుంది. చూడండి, మరి 11వ వచనములో అంటున్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుని స్తోత్రం కలుగును గాక. భయపడవద్దు. ఎలీషా అంటున్నాడు, భయపడవద్దు గెహాజీ, ఎందుకంటే వారి పక్షమున ఉన్న వారి కంటే మన పక్షమున ఉన్నవారు అధికులై ఉన్నారు. వారు ఎలా ఉన్నారంటే అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నింపబడి ఉన్నది. దేవుని యొక్క సైన్యం ఏం చేయబడుతూ ఉందంటే మన చుట్టూ కాపుదల ఉంది. ఎవరి చుట్టూ ఉందంట? మన చుట్టూ. ఈ లోకము చూసి భయపడవద్దు, లోకములో ఉన్న వారి చూసి భయపడవద్దు. మన పక్షమున ఉన్నాడు మన యేసయ్య. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడటానికి ఆయన దూతకు ఆజ్ఞాపించాడు. వెళ్ళు, ఇదిగో నా బిడ్డను నువ్వు కాపాడని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కాపుదల. ఎందుకంటే మన మార్గములో, మనం నడిచే ప్రతి నడకలో, మనం ఉన్న ప్రతి స్థితిలో నుండి ఆయన మనల్ని కాపాడటానికి తన దూతకు ఆజ్ఞాపించాడు. రెండవది ఏమంటున్నాడంటే, ఆయనకు ప్రార్థన చేసినప్పుడు మన పక్షమున ఉన్నవారు అధికులై ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరికి ప్రార్థన చేయాలి? రెండవ దినవృత్తాంతాల గ్రంథము 32వ అధ్యాయము 20వ వచనం, 21వ వచనములో ఆయన ఏం చెబుతూ ఉన్నాడంటే, రాజైన హిజ్కియాను ఆమోజు కుమారుడైన యెషయా అను ప్రవక్తయును ఇందును గూర్చి ప్రార్థించి ఆకాశము తట్టు చూసి మొర్రపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తున్నారు? ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా, రాజైనటువంటి హిజ్కియా ఎవరికి ప్రార్థన చేస్తున్నారు? మన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. మన ఆకాశము వైపు కనులెత్తి మరి యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు ఎందుకు ప్రార్థన చేశారంటే, ఆషూరు రాజులు ఏం చేశారు? ఆషూరు రాజులు ముట్టడి వేసినప్పుడు, ఇశ్రాయేలు సైన్యాన్ని ముట్టడి వేసినప్పుడు, ఆ పట్టణాన్ని ముట్టడి వేసినప్పుడు ఏం చేస్తారంటే, ఆషూరు మన రాజు అయినటువంటి హిజ్కియా అలాగే ప్రవక్త అయినటువంటి యెషయా వారిద్దరూ కలిసి ఏం చేస్తున్నారు? దేవుని వైపు ఆకాశము వైపు కనులెత్తి చూసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు?
ఏం చేశాడండి? ఏమండి? వారి ప్రార్థన ఆలకించి దేవుడు ఒక దూతను పంపాడు. నీ మార్గములన్నిటిలో ఏం చేస్తానన్నాడు ఆయన? నీకు కాపుదలిస్తానన్నాడు. ఏమండి? నేను మార్గములను కాపుదలిస్తా. ఎవరిని పంపించి? దూతను పంపించి కాపుదల. అగ్ని రథముల చేతను గుర్రముల చేతను మనకు కాపుదల. చూడండి, ఇక్కడ ఆయన అంటున్నాడు, ప్రార్థన చేసినప్పుడు యెషయా ప్రవక్త రాజైన హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత వచ్చి ఏం చేసిందంటే, ఆ యొక్క ఆషూరు సైన్యములో ఉన్నటువంటి పరాక్రమశాలులను, సేనా నాయకులను, అధికారులను నాశనము చేయగా ఆషూరు రాజు సిగ్గుపడి తన దేశమునకు తిరిగి వెళ్ళిపోయెను. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఏం చేశాడు ఆషూరు రాజు? తిరిగి సిగ్గుపడి వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుని దూత ఇశ్రాయేలు పక్షముగా ఉండి పోరాడింది. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. మూడవదిగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు కాపుదల ఎప్పుడు ఉంటుంది? ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు. కీర్తనాకారుడు రచించినటువంటి 34వ కీర్తన 7వ వచనములో ఆయన అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఎవరి చుట్టూ ఉంటుందంట? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని. భయభక్తులు కలిగి జీవించాలి. మన రాత్రికాలం మనం మాట్లాడుకున్నాం, భయం ఉండి భక్తి లేకపోతే, భక్తి ఉండి భయం లేకపోతే వ్యర్థమే. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తామో అప్పుడు ఆయన దూత ఏం చేస్తుంది? మనకు కావలిగా ఉండి మనలను రక్షిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మార్గములన్నిటిలో కూడా ఆయన దూత మన దూతను కాపాడుతుండదు. ఆయన ఆజ్ఞాపించాడు కాపాడమని. మార్గములో కాపాడద్ది. మరి సైన్యం వచ్చినప్పుడు మరి దేవుని దూత వచ్చి కాపాడద్ది. ఏమండి, మన చుట్టూ భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన చుట్టూ ఆయన దూత ఉండి మనల్ని కాపాడుద్ది, రక్షిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, జీవాధిపతి, రక్షకుడైన యేసయ్యా, ఈ రాత్రి కాలము నాయన అయా ఇదిగో నీ వాక్యములో నుంచి అయా ఇదిగో ప్రభ తన దూతలకు ఆజ్ఞాపించి, మీ దూతలకు మీరు ఆజ్ఞాపించి మమ్మల్ని రక్షించిన విధానమును బట్టి మీకు వందనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ నీ రక్షణ కవచం ఉంటుందని చెప్పావు దేవా. నీ కాపుదల, నీ భద్రత అయా ఇదిగో మీరు అనుగ్రహించమని ప్రభా ప్రార్థన చేస్తున్నాం. అయా ఇదిగో ప్రభా, ఈ యొక్క వాక్యము వినుచున్న ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల భద్రపరచండి. వారి హృదయములో వారు నాయన మీ యందు ఆనందించడానికి సహాయం చేసి తోడై నడిపించమని దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.